Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము జీవవాక్కు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. రెండవ పేతురు పత్రిక 1వ అధ్యాయము 20వ వచనం. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి 66 పుస్తకములను దేవుని యొక్క ప్రేరణ ద్వారా ఆయన తన ప్రవక్తల ద్వారా రాయించి ఉన్నాడు. ఈ పరిశుద్ధ గ్రంథము ఇతర పుస్తకములు లేక మత గ్రంథముల వలె వారి యొక్క ఆలోచనల నుండి ఊహల నుండి పుట్టినది కాదు. ఈ లోకంలో అనేక కల్పిత గాథలను నిజమైనట్టుగా ప్రజలు భావించి వాటిని ఆచరిస్తున్నారు. మనుష్యుల ఊహల ద్వారా, ఆలోచనల ద్వారా ఒక వ్యక్తి మాట్లాడినవి అవి జరగవు. అయితే ఆనాటి కాలములో నేటి కాలంలోనూ వారు తమతో దేవుడు మాట్లాడినట్టుగా ప్రజలతో మాట్లాడుచు వారిని మోసం చేస్తూ తాము కూడా మోసపోచున్నారు. నేడు మనము చదువుతున్న ఈ పరిశుద్ధ గ్రంథం నేటికి 2000 సంవత్సరముల క్రితము వ్రాయబడినప్పటికీ అందున్న మాటలు నిరీక్షణ లేని వారికి నిరీక్షణను, నూతన జీవమును పుట్టించుచున్నవి. లక్షలాది జీవితాలను ప్రభావితం చేస్తూ వారి యొక్క బ్రతుకులను అద్భుతంగా మార్చుచున్నవి. ఎందుకనగా ఈ మాటలు మనుషులచే వ్రాయబడినప్పటికీ దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా వ్రాయించబడ్డాయి. ప్రార్థన. ప్రభువైన యేసు, జీవము గల నీ వాక్కును మేము గుర్తించి ఆ వాక్యము ద్వారా బలపరచబడడానికి, మా బ్రతుకులు మార్చుకోవడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.